Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, వందే భారత్ భారతదేశంలో చాలా తక్కువ సమయంలోనే పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంది. అలాంటి వందే భారత్ ట్రైను అన్ని ట్రైన్లలోకెల్లా చాలా ప్రత్యేకమైనది. అందులో మొదటిది ప్రత్యేకత ఏమిటి అంటే, ట్రైన్ ముందు భాగంలో ఉన్నటువంటి ఎంటీ డోమ్ భాగము, అంటే ట్రైను ఇంజన్ ముందు భాగంలో ఉన్నటువంటి ఖాళీ స్థలంతో కూడుకున్నటువంటి ఒక ఎంటీ భాగము. ఇది చాలా ముఖ్యమైనది. ఇది ఎందుకు ముఖ్యమైనది అంటే, వందే భారత్ ట్రైను ఏదైనా గేదెలను కానీ ఆవులను కానీ ఏదైనా వస్తువును కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు ఢీకొన్నప్పుడు ట్రైన్కు ఎలాంటి ప్రమాదం కలగకుండా ట్రైన్ ముందు భాగంలో మనం చూపిస్తున్న విధంగా ట్రైన్ ముందు భాగంలో మాత్రమే విడిపోతుంది. ఇది ట్రైను 2019 సంవత్సరంలో మొదటిసారిగా వందే భారత్ ట్రైన్ను ప్రారంభించినప్పుడు ఈ వందే భారత్ ట్రైను గేదెను ఢీకొనడం వలన ముందు భాగము పగిలిపోయింది. కానీ అప్పట్లో చాలా మంది అనుకున్నారు ఏంటంటే ఈ వందే భారత్ ట్రైను విఫలమైపోయింది అని అనుకున్నారు. కానీ వాస్తవానికి ఇందులో ఒక ముఖ్యమైన టెక్నిక్ ఉంది. అదేంటంటే, ఏదైనా ప్రమాదవశాత్తు వందే భారత్ ట్రైన్కు యాక్సిడెంట్ కలిగితే డ్రైవర్కు కానీ ట్రైన్కు కానీ ఏమాత్రము ఇబ్బంది కలగకుండా ముందు భాగంలో ఖాళీ స్థలంతో కూడుకున్నటువంటి ఒక డోమ్ నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఈ నిర్మాణం చేయడం ద్వారా ట్రైన్కు ఎలాంటి ప్రమాదం కలగకుండా కేవలం ముందు భాగం మాత్రమే విడిపోతుంది. ఈ విధంగా విడిభాగము విడిపోవడం వలన ట్రైను సేఫ్గా ఉంటుంది, ట్రైన్ ఇంజను. ఇంకొకటి వందే భారత్ ట్రైన్కు ఉన్నటువంటి రెండవ ప్రత్యేకత, వందే భారత్ ట్రైను అన్ని ట్రైన్లలో కాకుండా ఈ ట్రైను తొందరగా వేగాన్ని పొందుతుంది, అలాగే తొందరగా వేగాన్ని తగ్గించగలుగుతుంది. అంటే తొందరగా యాక్సిలరేట్ అవుతుంది, అలాగే తొందరగా డీయాక్సిలరేట్ కూడా అవుతుంది. ఇందుకు కారణము, మనము ఏ ట్రైన్ను చూసినా కూడా ట్రైన్కు ముందు ఒకటి లేదా రెండు ఇంజన్లు ఉంటాయి. కానీ ఈ వందే భారత్ ట్రైన్కు ఇంజన్తో సహా 16 కోచ్లు ఉంటాయి. ఈ 16 కోచ్లలో కూడా ప్రతి ఒక్క కోచ్లో కూడా ఒక్కొక్క ట్రైన్ ఇంజన్ ఉంటుంది. అంటే 16 కోచ్లలో కూడా 16 ట్రైన్ ఇంజన్స్ ఉంటాయి. ఇలా ఉండడం ద్వారా ప్రతి ట్రైన్ లాగా కాకుండా ఈ వందే భారత్ ట్రైను తొందరగా వేగాన్ని పొందుతుంది, అలాగే తొందరగా వేగాన్ని తగ్గించగలుగుతుంది. అంటే వందే భారత్ ట్రైన్లో ఉన్న 16 కోచ్లలో 16 ట్రైన్ ఇంజన్లు వేగాన్ని పెంచడము, వేగాన్ని తగ్గించడము చేయడం అనేది తేలికగా అవుతుంది. వందే భారత్ ట్రైను 180 కిలోమీటర్ల వేగాన్ని పొందడానికి కేవలం 140 సెకండ్ల సమయం మాత్రమే తీసుకుంటుంది. అలాగే మిగిలిన ట్రైన్స్ ఈ వేగాన్ని పొందడానికి చాలా ఎక్కువ సమయాన్ని తీసుకోగలుగుతుంది. ఇందుకు కారణము వందే భారత్ ట్రైన్లో ఉన్న 16 కోచ్లలో కూడా 16 ట్రైన్ ఇంజన్స్ ఉండడమే. అందువలన తొందరగా వేగాన్ని పొందుతుంది, తొందరగా వేగాన్ని తగ్గించుకోగలుగుతుంది. వందే భారత్ ట్రైన్లో ఉన్నటువంటి మూడవ ముఖ్యమైన ప్రత్యేక లక్షణము ఏమిటంటే, ఈ వందే భారత్ ట్రైన్లో విమానంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఉంటాయి. విమానంలో మనకు ఏ విధమైన ప్రత్యేకతమైన సౌలతులు, వసతులు చూస్తూ ఉంటామో అదే ఫెసిలిటీస్ కానీ ప్రత్యేకతలు కానీ వందే భారత్లో చూడగలుగుతాము. ఇది వందే భారత్లో ఉన్న మూడవ ప్రత్యేకత. అలాగే వందే భారత్లో ఉన్నటువంటి ఇంకొక నాలుగవ ప్రత్యేకత, ఈ వందే భారత్ ట్రైన్లో ఉన్నటువంటి డోర్సు వాటంతట అవే స్వయంగా తెరుచుకోవడము అలాగే మూయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకసారి వందే భారత్ ట్రైను కదలడం మొదలైన తర్వాత వందే భారత్ ట్రైను ఉన్నటువంటి డోర్స్ వాటంతట అవే మూసివేయడం జరుగుతుంది. అలాగే వందే భారత్ ట్రైను ఒకసారి ప్లాట్ఫామ్ పైకి వస్తే మాత్రమే ట్రైన్కున్నటువంటి డోర్స్ వాటంతట అవే తెరుచుకుంటాయి. అంటే వాటంతట అవే తెరుచుకునే డోర్లు వందే భారత్కు ఉండడం అనేది నాలుగవ ప్రత్యేకత. అలాగే వందే భారత్కు ఉన్నటువంటి ఐదవ ప్రత్యేకత లక్షణము ఇంజన్ ముందు ఉన్నటువంటి aerodynamic shape. Vande Bharat train bullet ట్రైన్కు ఉన్నటువంటి ఇంజనులో ఉన్నటువంటి ఏరోడైనమిక్ ఆకారంలో నిర్మించడం జరిగింది. ఈ విధంగా వందే భారత్ ట్రైను ఏరోడైనమిక్ నిర్మాణంలో నిర్మించడం ద్వారా ట్రైనుకు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎదురుగా వస్తున్నటువంటి గాలి నిరోధము అంటే ఎయిర్ రెసిస్టెన్స్ను తగ్గించి ట్రైను వేగంగా వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. వందే భారత్కు ఉన్నటువంటి ట్రైన్కున్న ఈ ఏరోడైనమిక్ షేప్ కారణంగా ట్రైను చాలా వేగంగా వెళ్తుంది. అలాగే ఈ వందే భారత్ ట్రైను నడుపుతున్నటువంటి లోకో పైలట్ ముందు ఉన్నటువంటి ప్రత్యేకమైన అద్దము, ఈ ఆరవ ప్రత్యేకత వందే భారత్ ట్రైన్కు ఉంది. లోకో పైలట్ నడుపుతున్నటువంటి ఈ వందే భారత్ ట్రైన్కు ఉన్నటువంటి అద్దము చాలా గట్టిగా ఉంటుంది. ఈ విధంగా గట్టిగా ఉండడం ద్వారా ట్రైన్కు ప్రయాణం చేస్తున్నప్పుడు లోకో పైలట్ నడుపుతున్నప్పుడు ట్రైన్ అద్దానికి ఏదైనా రాయి కానీ పక్షి కానీ తగిలినా కూడా అద్దం పగలకుండా, అలాగే ట్రైన్ నడుపుతున్న లోకో పైలట్కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం అనేది ఈ ట్రైన్ ఇంజన్కు ఉన్నటువంటి లోకో పైలట్ ముందు ఉన్న అద్దానికి ఉన్న ఈ ప్రత్యేకత వందే భారత్కు ఉన్నటువంటి ఆరవ ప్రత్యేకత. వందే భారత్ ట్రైన్కు ఉన్న ఏడవ అతి ముఖ్యమైనటువంటి ప్రత్యేకత లక్షణం అనేది ఉంది. అదేమిటంటే వందే భారత్ ట్రైన్లో ప్యాసింజర్స్ కూర్చున్నప్పుడు కోచ్లో ఉన్నటువంటి పెద్ద అద్దాలు, ఈ పెద్ద అద్దాలు వందే భారత్ ట్రైన్కు అందాన్ని ఇస్తుంది. అలాగే వందే భారత్లో ఉన్న ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నప్పుడు చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను గమనించడానికి చాలా ప్రశాంతంగా అందంగా ఉన్నటువంటి దృశ్యాలను చూడడానికి ఈ అద్దాలు ఎంతో ఉపయోగపడతా ఉంటాయి. వందే భారత్ ట్రైన్ను 2019 సంవత్సరంలో మొదటిసారిగా ప్రారంభించిన సమయంలో మొదటిసారిగా వచ్చినటువంటి వందే భారత్ ట్రైన్లు తెలుపు రంగులో ఉన్నాయి. ప్రస్తుతము కనిపిస్తున్నటువంటి వందే భారత్ ట్రైన్లు ఆరెంజ్ రంగులో ఉన్నాయి. అలాగే ఇంకా ముందు ముందు చాలా తొందరలోనే వందే భారత్ స్లీపర్ కోచ్లతో ఉన్న వందే భారత్ ట్రైన్ను జనవరి 26వ తారీఖున గణతంత్ర దినోత్సవం సందర్భంగా 2025 సంవత్సరంలో నరేంద్ర మోదీ గారు చేతుల మీదుగా 2025 సంవత్సరంలో జనవరి 26వ తారీఖున గణతంత్ర దినోత్సవం సందర్భంగా వందే భారత్ స్లీపర్ కోచ్లతో కూడిన ట్రైన్ను ప్రారంభించబోతున్నారు. ఈ విషయము మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.